Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికల సందడి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్. గ్రూప్ వన్ విషయంలో ప్రభుత్వ తప్పులు ఎండగడతాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి కల్వకుంట్ల కవిత వార్నింగ్. మత్స్యకార ప్రతినిధులు అధికారులతో పవన్ సమావేశం. ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక సాయం అందించిన డిప్యూటీ సీఎం. బాచుపల్లిలో కొండ చిలువ హల్చల్. తీవ్ర భయాందోళనలో అపార్ట్మెంట్ వాసులు. A P deputy C M Pawan Kalyan Kakinada collectorate కు చేరుకున్నారు. ఉప్పాడ ప్రాంతానికి చెందిన మత్స్యకార ప్రతినిధులు అధికారులతో పవన్ సమావేశమయ్యారు. మత్స్యకారులతో పవన్ మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిశ్రమల వ్యర్థాలతో సముద్ర జలాలు కాలుష్యమయ్యాయని, దీంతో తమ ఉపాధికి నష్టం వాటిల్లుతోందని మత్స్యకారులు ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా మత్స్యకార కుటుంబాలకు చెందిన పద్దెనిమిది మంది తొంభై లక్షల ఆర్థిక సాయాన్ని పవన్ అందజేశారు. చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు కూడా ఆర్థిక సాయం అందించారు. కొద్ది రోజుల క్రితం ఉప్పాడలో మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. పరిశ్రమల వ్యర్థాలతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ప్రభుత్వం ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్పందించారు. మత్స్యకారుల సమస్యలను పరిష్కరిస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. కమిటీని నియమించి న్యాయం చేస్తామని తెలిపారు. ఇచ్చిన మేరకు నేడు పవన్ కాకినాడకు వచ్చారు. అంతకుముందు కాకినాడలో హెలీప్యాడ్ వద్ద జిల్లా కలెక్టర్ ప షాన్ మోహన్, జనసేన నేతలు స్వాగతం పలికారు.
కలిసాం. అది ఫింగర్ టైప్ జట్టి కట్టాలని చెప్పాం, కానీ వారు ఫ్లాట్ జట్టి కట్టి ఈవేళ చనిపోవడానికి ఏదైతే అక్కడ ఏ ఎక్కడ లేని హార్బర్లో ఎక్కడ లేని బిల్డింగ్లు కట్టారన్న, ఇంచుమించు ఇరవై ఏడు బిల్డింగ్లు లేదా ముప్పై బిల్డింగ్లు ఉన్నాయి. అవి ఎక్కడ లేవు. ఆ ఆ అమౌంట్ ఫ్రమ్ వాల్ వాల్కి ఉపయోగించుంటుంటే ఈ ప్రాణాలు పోవు, బోట్లు ఇరిగిపోవు, వల్ల పోవు. ఆ వాల్ ఒకటి వేయలేదు, అది మేము చాలాసార్లు కలెక్టర్ చెప్పాం. రెండోది ఆ మూడోది ఆయిల్ సబ్సిడీ అని. మరి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మూడు వందల లీటర్లు వాడితే ఆయిల్ సబ్సిడీ ఉంది మా మా బోట్లకి. మరి ఇప్పుడు అదే బోట్లు లైలాండ్ ఇంజన్లు మారి పెద్ద బోట్లు అవే స్టామినా పెరిగి.
అమ్మ ఇటు రండి సార్. సార్.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. తొలి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. నోటిఫికేషన్ వెలువడడంతోనే నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఎన్నికల బరిలో నిలవాలనుకునే అభ్యర్థుల కోసం ఎస్ఈసీ పలు కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జగతి అందిస్తారు. జగతి,
భవానీ, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం ఈ రోజు నుంచి మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నోటిఫికేషన్ వెలువడంతో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అయితే ఎన్నికల బరిలో ఎవరైతే పోటీ చేయాలనుకునే అభ్యర్థుల కోసం ఈసీ అయితే పలు కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలు, అలాగే రెండు వందల తొంభై రెండు జెడ్పీటీసీ స్థానాలకు తొలి దశలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే మొత్తం మీదుగా రెండవ దశ, మూడవ దశ అనేది అయితే క్లారిటీ లేదు, కానీ తొలి దశలో మాత్రం ఎన్నికలు అయితే జరగనున్నాయి. అభ్యర్థులకు అభ్యర్థులు తమ నామినేషన్లను ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాల్సి ఉంటుందని ఈసీ ఆ తెలియజేయడం జరిగింది. అలాగే స్వీకరించిన నామినేషన్లు అక్టోబర్ పన్నెండున అధికారులు మాత్రం పరిశీలిస్తారు. అయితే నామినేషన్ల ఉపసంహరణకు మాత్రం అక్టోబర్ పదిహేనవ తేదీన తుది గడువుగా నిర్ణయించారు ఈసీ. అయితే ఎంపీటీసీ స్థానాలకైతే పోటీ చేసే అభ్యర్థులు తమ సంబంధిత మండలాలు ఏవైతే మండల పరిషత్ కార్యాలయాలు ఉన్నాయో, అలాగే జెడ్పీటీసీ అభ్యర్థుల జిల్లా పరిషత్ కార్యాలయంలో ఖచ్చితంగా నామినేషన్ పత్రాలను దాఖలు చేయాలని ఈ ఎన్నికల సంఘం అయితే సూచించినట్టు తెలుస్తా ఉంది భవాని. అయితే ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు మాత్రం చెల్లి చెల్లించాల్సిన డిపాజిట్ వివరాలను కూడా ఎలక్షన్ కమిషన్ చాలా సూటిగా చెప్పినట్టుగా అర్థమవుతుంది. అయితే జెడ్పీటీసీ బరిలో నిలిచే జనరల్ అభ్యర్థులకైతే కేవలం ఐదు వేల రూపాయలు, అలాగే రిజర్వ్డ్ కేటగిరీలో ఎవరైతే పోటీ చేసే అభ్యర్థులు ఉంటారో వారికి రెండు వేల ఐదు వందల చొప్పున డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుందని కూడా స్పష్టం చేశారు. అలాగే ఎంపీటీసీ స్థానానికి పోటు పడే జనరల్ అభ్యర్థులైతే రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రిజర్వ్డ్ గా ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉంటారో అభ్యర్థులు వారికి మాత్రం పన్నెండు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా డిపాజిట్ గా చెల్లించాలని ఈసీ అయితే తెలిపింది భవాని. నామినేషన్ దాఖలు చేసే సమయంలో మాత్రం అభ్యర్థులు వారి వారి పూర్తి ఆ ధృవపత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా తీసుకురావాలి. వాటితో పాటు ఫోటోలు, డిపాజిట్ రసీదులు కూడా తప్పనిసరిగా జత జత చేయాలని, ఏ ఒక్కటి కూడా మిస్ చేయొద్దని కూడా ఈసీ చాలా స్పష్టం చేసిందని తెలుసుకోవచ్చు. అయితే ఎన్నికల కోడ్ ఆల్రెడీ అమలులో ఉన్నందున నామినేషన్ వేసేందుకు వచ్చే అభ్యర్థితో పాటు హంగు ఆర్భాటాలు అవసరం లేకుండా ఒక మినిమం మెంబర్స్ మాత్రమే, అంటే కేవలం ఎవరైతే నామినేషన్ వేసే పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారితో పాటు ఒక నలుగురిని మాత్రమే ఈసీ ఆ మనకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎందుకంటే పది మంది పదిహేను మంది ఎందుకంటే ఆల్రెడీ ఆ ఉంది కాబట్టి ఎక్కువ మంది రాకుండా ఆల్రెడీ ఎన్నికల కోడ్ ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మందితో కాకుండా కేవలం ఒక లిమిటెడ్ పర్సన్ గా నలుగురికి మాత్రమే కార్యాలయం రావాలని ఈసీ అయితే సూచించింది. మొత్తం ఐదుగురికి మించి అనుమతి లేదని లేదని స్పష్టం చేసింది. అయితే ఈ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాల్సిన అధికారులకైతే ఆదేశం జారీ చేసింది Bhavani.
Right, thank you Jagathi. తెలంగాణలో గ్రూప్ వన్ నియామకాల వ్యవహారంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు వరుస ఆందోళన కార్యక్రమాలను చేపడుతున్నట్లు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రకటించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గ్రూప్ వన్ అంశంపై నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ నెల పదిహేనున డివిజన్ బెంచ్ వెలువరించబోయే తీర్పు విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయిస్తుందని కవిత పేర్కొన్నారు. అందుకే ఆ రోజు వరకు ప్రభుత్వంపై ఒత్తిడి కొనసాగించేందుకు వివిధ కార్యక్రమాలను రూపొందించినట్లు ఆమె స్పష్టం చేశారు. ఇక గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచి ఫలితాలు వెలువడే వరకు ప్రతి దశలోనూ ప్రభుత్వం తప్పులు చేసిందని కవిత తీవ్రంగా విమర్శించారు. ఈ అంశాన్ని తాను శాసన మండలిలో ప్రస్తావించినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటూ ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం చేపట్టిన నియామకాలను వెంటనే రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నట్లు కవిత తెలిపారు. మీడియా, సోషల్ మీడియా ఒత్తిడితోనైనా ప్రభుత్వం స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలని అన్నారు.
అటవీ ప్రాంతాల్లో నిర్మానుష్య ప్రదేశాల్లో కొండ చిలువలు కనిపించడం సాధారణం. అయితే బాచుపల్లిలోని ఓ అపార్ట్మెంట్లో భారీ కొండ చిలువ ఒకటి ప్రత్యక్షం కావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏకంగా రెండో అంతస్తులోని గదిలోకి కొండ చిలువ దూరడం ఆ అపార్ట్మెంట్ వాసులను వణికించింది. వెంటనే పోలీసులకు, స్నేక్ సొసైటీ సభ్యులకు ఫోన్ చేసి సమాచారం అందించగా వారు వచ్చి కొండ చిలువను జాగ్రత్తగా పట్టి తీసుకువెళ్లారు. దానిని అటవీ ప్రాంతంలో వదిలేసిన తర్వాత వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే బాచుపల్లిలోని రెడ్డిస్ ల్యాబ్ సమీపంలో ఓ అపార్ట్మెంట్లో భారీ కొండ చిలువ కనిపించింది. రెండో అంతస్తులో గదిలో దూరిన ఈ కొండ చిలువను చూసి భయాందోళనకు గురయ్యారు అపార్ట్మెంట్ వాసులు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్నేక్ సొసైటీ సభ్యులకు ఫోన్ చేయడంతో వారు వెంటనే అక్కడికి చేరుకుని ఆ భారీ కొండ చిలువను జాగ్రత్తగా పట్టుకున్నారు. అయితే కొండ చిలువ అపార్ట్మెంట్ రెండో అంతస్తు వరకు ఎలా చేరిందనేది అంతుపట్టడం లేదని చెప్పారు. స్నేక్ సొసైటీ సభ్యులు ఈ వివరణపై వివరాలిచ్చారు.
చాలా పెద్దది అది.
మల్కాజ్గిరి చౌరస్తాలో ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు ధర్నా నిర్వహించారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వ పెద్దలపై భారం మోపేలా బస్ ఛార్జీలు పెంచింది, వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ప్రారంభిస్తామంటూ హెచ్చరించారు. ధర్నా సమయంలో కార్యకర్తలు పేదల కడుపు కొడుతున్న ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం బీఆర్ఎస్ కార్యకర్తలు బస్సులను ఆపి రహదారిపై అడ్డంగా కూర్చొని నిరసన తెలిపారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కుమార్తెలు అక్షర మరియు దిశర చురుగ్గా పాల్గొన్నారు. వెంగళరావు నగర్ డివిజన్ జవహర్ నగర్లో గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు దివంగత మాగంటి గోపినాథ్ గతంలో చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు తెలిపారు. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న మాగంటి సునీతలకు ఓటు వేసి గెలిపించాలని కుమార్తెలు అక్షర, దిశర ప్రజలను కోరారు.
అవును కదమ్మా, లైట్ కూడా అవి సరిగ్గా వస్తలేవు రెండు రోజులు.
నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా, ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన వచ్చినాయి బల్బులు పోయి వేస్తామని చెప్పి.
ఇచ్చిండ్రా? సరే, ఎక్కగానే గుడి చేయండి రమ్మ ఫస్ట్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలో కోరుట్ల ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి బాకీ పడవద్దని వివరాలు తెలుపుతూ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సంజయ్ మాట్లాడారు. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీ ఒక అబద్ధమైందని అన్నారు. ఎన్నికల ముందిచ్చిన నాలుగు ఫోర్ ట్వంటీ హామీలలో ఒకటి అమలు చేయలేకపోయిందని తెలిపారు. రైతులు, మహిళలు, యువత, వృద్ధులు ప్రతి వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డదని, కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు బయటపడుతుందని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు మీ ఇంటికి ఓట్లు అడుగుతూ వచ్చినప్పుడు బాకీ కార్డు పట్టుకుని ప్రశ్నించాలని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు చేద్దామని చెప్పి ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు? బోనస్ బోగస్ అయింది, సన్న ఓట్లకు కూడా బంద్ అయింది. మొన్న ఒకటేసారి సన్న ఓట్లకి వేసింది అంతే, ఇక దొడ్డు ఓట్లకైతే వేసడం లేదు. అట్లే కేసీఆర్ సార్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం ఏం చెప్పిండ్రంటే, ఓ ఉదాహరణ చెప్తా, ఇక్కడ మా పెద్ద మనుషులు ఉన్నారంటే ఆడోళ్ళకి చెప్తా. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రెండేళ్ళు అయింది. ఆ రోజు కేసీఆర్ దింపనికి ఈయన ఏం చెప్పిండంటే, కాంగ్రెస్ అయినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే, కేసీఆర్ ఉన్నప్పుడు బీడీ పెన్షన్ ఎంత వచ్చినాయి? చాలమ్మా చాలమ్మా. ఇప్పుడు ఉండని కేసీఆర్ ఉన్నప్పుడు నీకు అన్ని నీకు నీకు రెండు వందల రూపాయలు రెండు వేలు పెన్షన్ చేసిండు. ఈయన ఏమన్నా?
విజయనగరం గిలవేల్పు శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను సంబరం అక్టోబర్ ఏడున అట్టహాసంగా జరిగింది. లక్షలాది మంది భక్తులు జయ జయ ద్వారాల మధ్య బెస్తవారి వల, అంజలి రథం, పాలధార, తెల్ల ఏనుగులతో అమ్మవారు సిరిమాను రూపంలో మూడుసార్లు కోట వద్దకు ఊరేగారు. వర్షం కారణంగా ఆలస్యం మొదలైన ఉత్సవం సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగిసింది. సంప్రదాయబద్ధంగా పూజారి బంటుమిల్లి వెంకట్రావు సిరిమాను అధిరోహించి భక్తులను ఆశీర్వదించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి పర్యవేక్షణలో ఉత్సవం ప్రశాంతంగా పూర్తయింది.
అందరూ కూడా క్షేమంగా ఉన్నట్లు చూడు తల్లి.
నేతలు కలిసి ఈయన రాజేష్ వర్మ గారి కాంచి ప్రతి ఒక్కరు రావడం చేయడం, ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి పరిశీలించడం, చూడడం, ఎవరికి ప్రజల వరకు ఇబ్బందులు లేకుండా సక్రమంగా జరిగేటట్టు చూసి ఆహారం గట్టా సప్లై అయ్యేటట్టుగా ఎంతోమంది అమ్మవారి సేవగా భావించి ఈ యొక్క ఫుడ్ని అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం ఈ యొక్క చాలా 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 ఆనందకరంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. జై పైడిమాంబ.
విజయనగరం విజయం చేస్తుందని కోరుకుంటాను.
పైడిమాంబ.
చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరం ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. విజయం బయట అంతా దయ్యం అంతా అంతా హ్యాపీగా ఉంది.
ఆగిపోదాం అనుకున్నాం యాక్చువల్గా అయితే, వర్షం పడుతుంది కదా అని అనేసి. కానీ ఆ పైడితల్లమ్మ దయ వల్ల అయితే రప్పించింది మమ్మల్ని అందరినీ కలిసి. అందరం ఒకే ఊరికి చెందిన వాళ్ళు మా అందరం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే ఏ క్లాస్కి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం బాగా ఘనంగా జరిగాయి ఉత్సవాలన్నీ, మొత్తం బాగా జరిగింది ఈ సంవత్సరం.
ముందు వర్షం సహకరించింది అన్న మాకు బాగా సహకరించింది.
ఎండ వర్షం మాత్రం బాగా సహకరించింది. మూడు రౌండ్లకు మాత్రం బాగా సహకరించింది లాస్ట్ వరకు.
వరుణ దేవుడు సహకరించాడు.
ఎనీవే చాలా బాగా అయిపోయింది మొత్తం.
ఏర్పాట్లు అన్ని ఎలా దర్శనం కూడా చాలా బాగా.
ఏర్పాట్లు ఏ లోటు లేదు, మొత్తం బాగా.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా చాలా ఘనంగా అయింది. కాకపోతే కొద్దిగా వర్షం పడిన ఆ టైంకి మళ్ళీ సినిమా స్టార్ట్ అయ్యే టైంకి తెరిపించేసింది. కానీ జనం కూడా చాలా చాలా బాగా వచ్చారు. మొత్తం స్టేట్ల నుంచి కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండోది.
నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని పదిహేను రోజులు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సేవాపక్షం పేరుతో ప్రతిష్టాత్మక వ్యక్తుల సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, ఎమ్మెల్సీ కొమరయ్యను ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రామచంద్రరావు, కొమరయ్య మాట్లాడుతూ సేవాపక్షం కార్యక్రమంలో అర్జున అవార్డు గ్రహీతలకు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు, సమాజానికి విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులకు సన్మానించడం జరిగింది. ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలను నేటి యువత చదవాల్సిన, తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్పోర్ట్స్ రంగంలో, ఆధ్యాత్మిక రంగంలో, వైద్య రంగంలో సేవలందించిన వారిని భారతీయ జనతా పార్టీ ఈరోజు సన్మానించడం జరిగింది.
కూడా కన్విన్స్ అయ్యి అప్పుడు ఏం చేసిండ్రో ఏమో కానీ మొత్తం మీద మన దేశం మీద నష్టపడకుండా సౌత్ చైనాకు సౌత్ మియర్ మియన్మార్.
గౌడ్ గారు చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్రం ఆయనను పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని ఆర్ తుమ్మలపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఇరు వర్గాల మధ్య డబ్బు లావాదేవీల విషయంలో ఘర్షణ జరిగింది. తుమ్మలపల్లెకు చెందిన నాగయ్య యాభై లక్షలు అప్పు తీసుకున్నారని, దానికి వడ్డీకి వడ్డీ వేసి మొత్తం తొంభై లక్షలు అయిందని తెలుస్తుంది. ఈ అప్పు కింద నాగయ్య తన రెండెకరాల భూమి రాసిచ్చారు. మిగిలిన తొంభై లక్షలు జనవరిలో ఇస్తానని నాగయ్య చెప్పడంతో తుమ్మల గంగాధర్ రెడ్డి, బండి మల్లారెడ్డి డబ్బుల కోసం నాగయ్య, అనిల్ కుమార్ ఇంటి వద్దకు వచ్చారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య మాటామాట పెరిగి గొడవకు దారితీసింది. నాగయ్య ఇంటి దగ్గర జరిగిన ఈ దాడిలో ఇరువురికి గాయాలయ్యాయి. కప్పల నాగయ్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు.
పలుకో. పట్టుకోండి, తల బాగా తలకాడ పట్టుకోండి, నడుము కాడ పట్టుకోండి, బాగా పట్టుకోండి, పైకి ఎక్కు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు కేంద్రంగా జరిగిన నకిలీ మద్యం తయారీ కేసులో ఎక్సైజ్ పోలీసులు మరో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు ఏ టూ ముద్దాయి కట్టారాజు, ఏ పన్నెండు ముద్దాయి కొడాలి శ్రీనివాసులరావును అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం తయారీ కేసులో మద్యం అమ్మకాలు, నగదు వసూళ్లు చేసుకునే బాధ్యతను కట్టారాజు నిర్వర్తించేవాడు. కట్టారాజు అరెస్టుతో ఒక డైరీ బయటపడింది. అందులో కొనుగోలుదారుల పేర్లు నమోదు చేసినట్లు తెలుస్తోంది.
కనెక్ట్ చేసుకొని రికార్డింగ్ పెట్టుకో.
Mask mask mask. Mask. Mask.
అన్నమయ్య జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం తుమ్మనగుట్ట సమీపంలో ఉన్న కంకర క్వారీని గనుల శాఖ అధికారులు జప్తు చేశారు. అధికారులు కంకర క్వారీని సీజ్ చేశారు. ఈ క్వారీని జయచంద్రారెడ్డి, బావమరిది గిరిధర్ రెడ్డి నడుపుతున్నాడు. క్వారీ ఏర్పాటుకు అనుమతి కోరుతూ గిరిధర్ రెడ్డి దరఖాస్తు చేసుకున్నప్పటికీ అనుమతులు మంజూరు కానకమునుపై క్వారీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. క్వారీ యజమాని గిరిధర్ రెడ్డి, బావైన జయచంద్రారెడ్డి ఇప్పటికే నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పైడితల్లి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులను నేడు శంకుస్థాపన జరిగింది. ఆలయ గౌరవ చైర్మన్, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అశోక్ గజపతిరాజు దంపతులచే ఆలయ వేద పండితులు తాతా రాజేష్ శర్మ, శంబర కృష్ణ శర్మ, దూసి శివరామ శర్మలు పూజలు నిర్వహించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఎంపీ కిలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే పూసపాటి అధిపతి అతిథి విజయలక్ష్మి, గజపతి దేవస్థానం ఈఓకే శిరీష, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడు, ఆలయ పూజారి బంటుమిల్లి వెంకట్రావుతో పాటు ధర్మకర్తల మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన జీవోను రద్దు చేయాలని జై స్వరాజ్ పార్టీ అధినేత రాజయోగి కేఎస్ఆర్ గౌడ డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ తదితర స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థులపై ఉన్న ఈ నిబంధనను ఎత్తివేస్తూ నోటిఫికేషన్ జారీ చేయాలని డిమాండ్ చేశారు.
డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే, స్థానిక సంస్థల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారు పోటీ చేయడానికి అనర్హులు అనేది గతంలో ఉన్నటువంటి జీవో, అది కంటిన్యూ అవుతుంది, తొంభై ఆరు తర్వాత వచ్చింది. అయితే మారిన పరిస్థితుల నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ నిబంధనను తొలగించారు. మన పక్క రాష్ట్రంలో మీ గురువు గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ నిబంధనను ఎత్తేసిండు. ఎంతమంది పిల్లలు ఉన్నా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీగా పోటీ చేయొచ్చు అని ఆ నిబంధన సవరించి కొత్త జీవో తీసుకొచ్చారు. మేము కూడా ఇక్కడ చెప్తుంది ఏంటంటే, ఈ రాష్ట్రంలో అనేక మంది జాతులు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అనేక సామాజిక నేపథ్యాలు ఉన్నాయి. చాలా కుటుంబాలు, ఉదాహరణకి సంచార జాతులు లేదా ఇతర కులాల్లో సంబంధించినటువంటి వాళ్ళు వారి వారి కుటుంబ నేపథ్యాల రీత్యా ఇద్దరు పిల్లల నియంత్రణ పాటించవచ్చు, పాటించకపోవచ్చు. మరి వాళ్ళు ఇక్కడ పోటీ చేసే అర్హత కోల్పోవాల్సిందేనా? ఇంతెందుకు, అనేక ఓసీ కుటుంబాల్లో కూడా పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు సమాజ సేవ చేయాలన్న సంకల్పం ఉండి వారికి ముగ్గురు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నప్పుడు పోటీ చేసే అర్హతను కోల్పోతున్నారు. కాబట్టి తక్షణమే ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్లో, ఎన్నికలకు ఇస్తున్నటువంటి నోటిఫికేషన్లో ఆ నిబంధన ఎత్తివేసి దానికి తగ్గటువంటి చర్యలు తీసుకొని అందరికీ అవకాశం.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.